సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ రెండవ వర్ధంతిని అభిమానులు సేవా కార్యక్రమాల ద్వారా ఘనంగా నిర్వహించారు. tenali రైల్వే స్టేష‌న్ వద్ద పేదలకు అన్నదానం చేశారు.
శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన శిబిరం వద్ద శుక్రవారం రాత్రి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సూపర్ స్టార్ కృష్ణ అభిమానుల ఆధ్వర్యంలో కృష్ణ ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేపట్టారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లోని వృద్ధులు, వికలాంగులు, రోజువారీ పనులు చేసుకునే కార్మికులకు అన్నదానం చేశారు. కృష్ణ చిత్రపటం వద్ద అభిమానులు నివాళులు అర్పించారు. అన్నవరపు అఖిల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కౌన్సిలర్ దేశ్ యుగంధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో ఇన్నమూరి చిన్న, వలసి పూర్ణ, ఎస్ యోగేష్, షావుల్ సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారి రెండో వర్ధంతి సందర్భంగా ఈ రోజున శ్రీ శివలింగేశ్వర భక్త బృందం కుర్రా శ్రీనివాస గారి వారి యొక్క అన్నదాన శిబిరంలో ఈ రోజున ఇక్కడ సు సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులైనటువంటి షావులా గారు, అలాగే ఇన్నమూరి చిన్నా గారు వారి ఆధ్వర్యంలో, వారి యొక్క సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజున వారికి ఘనంగా నివాళులర్పించి ఈ రోజున వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ నిరుపేదైనటువంటి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారి ఆత్మ శాంతించాలని చెప్పేసి, వారు స్వర్గ స్వర్గంలో సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు అందరూ కూడా భావించి ఈ రోజున వారి యొక్క వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.